హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎంపీ ఎలక్షన్ల రిజల్ట్ వచ్చిన తర్వాత తెలంగాణలో ఒక చర్చ బలంగా నడుస్తోంది. ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలు 8 దక్కించుకుంది, బీజేపీ పార్టీ 8 స్థానాలు దక్కించుకుంది. ఈ విషయం మీద మనం ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం. నిజానికి 2014లో టీఆర్ఎస్ పార్టీ అధికారంగా చెలాయించి అటు ఎంపీ స్థానాలను ఇటు శాసనసభ స్థానాలను దక్కించుకుంది. ఆ తర్వాత 2019 దాంట్లో అంటే 18-19 ఎలక్షన్లో కూడా టీఆర్ఎస్ పార్టీ ఎక్కువగా చేసుకుంది. అప్పుడు బీజేపీ స్థానాలు 1, 2 ఆ విధంగా ఉన్నాయి. కాంగ్రెస్ అయితే పూర్తిగా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్లో కలిసిపోయారు. రాజకీయంలో పూర్తిగా ఒక ప్రతిపక్ష పాత్ర లేని రోజులను మనం చూసాం బీఆర్ఎస్ గవర్నమెంట్లో. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏంటి? ఒక్కసారి బలాలు బలహీనతలు తగ్గినాయా పెరిగినాయా అని ఒకసారి మనం ఆలోచించుకుంటే, నిజానికి గతంలో కంటే నేడు 2024 ఎలక్షన్లో కూడా బీజేపీ తన స్థానాలను ఎక్కువగా వృద్ధి చేసుకుంది. అంటే దీనికి ప్రధాన కారణాలు ఏంటి? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎంపీ స్థానాలను కూడా 6-7 ఎంపీ స్థానాలను కూడా వదులుకుంది, దీనికి ప్రధాన కారణాలు ఏంటి? అయితే కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎన్నికల్లో భారీ మెజారిటీతో తెలంగాణ జిల్లాల్లో పూర్తిగా కైవసం చేసుకుంది శాసనసభ ఎన్నికల్లో 2024 ఎలక్షన్లో. అయితే ఎంపీ ఎలక్షన్లో మాత్రం 8కే సరిపెట్టుకుంది. వాస్తవానికి ఎన్నికలు జరగకముందు, ఎంపీ ఎన్నికలు జరగకముందు ప్రచారంలో నేతలు చెప్పిన మాటలు ఏంటి ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకుంటే, అధికారంలోకి మేమే వచ్చాము, దొర పెత్తనాలని, అహంకార స్వభావాలని, బానిస సంఖ్యలని పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రం తీసుకొచ్చినామని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అక్కడ ప్రగతి భవన్ పక్కన ఉన్న ముళ్ళ కంచెలన్నీ తీసేసి బార్లకు అయితే ఓపెన్ చేసింది. కానీ 2-3 రోజులే అక్కడ అధికారులు, విజ్ఞాపనలు, ఆ జనాలు, ఆ దృశ్యాలు కనపడ్డాయి. కానీ నేడు మాత్రం అది పూర్తిగా సమసిపోయింది. ఏమనంటే ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్లని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలు 8కి కుదించుకుపోవడానికి ఒక ప్రధాన కారణాలు. 6 గ్యారంటీ పథకాల్లో 5 గ్యారంటీ పథకాలు ఇచ్చినామని కాంగ్రెస్ పార్టీ సంకలు గుద్దుకుంటున్నా ప్రజల్లో అవి బలంగా వెళ్ళలేదు. మెయిన్గా ఒక ఫ్రీ బస్సు మాత్రమే మహిళలకు ఉపయోగపడుతుంది తప్ప మిగతాది రైతులు సంతోషంగా లేరు. తర్వాత ఒంటరి మహిళలకు కూడా అమౌంట్ ఇస్తా అని చెప్పారు, అది కూడా లేదు. పింఛన్లు పెంపు చేసిన విధానం కూడా అది కూడా కనిపించట్లేదు. సో ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి దెబ్బపడింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద తప్పు చేసింది. శాసనసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ రెడ్డి మాట బాగా బలంగా వచ్చింది. ఏ ఎంపీ అభ్యర్థికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే తానే వెళ్ళి ఒంటరిగా ప్రచారం చేయడం జరిగింది. ఎందుకంటే వన్ మ్యాన్ షో అయింది తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ అంటే వన్ మ్యాన్ షో అయింది. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో ఎలా చేశారో ఇవాళ సీఎంగా రేవంత్ రెడ్డి కూడా ఆ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నాడు. అంటే ఎంపీ ఎలక్షన్లో కూడా తానే ఒంటరిగా నిలబడి ఎంపీ అభ్యర్థులను గెలిపించుకున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీకి పెద్ద మైనస్గా పడింది. ఎందుకంటే శాసనసభ ఎన్నికల్లో అయితే ఒప్పుకున్నారు, కానీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి జనాల నాడి అనేది పూర్తిగా ఆలోచన విధానం మారిపోయింది. ఇక బీజేపీ పార్టీకి ఒకసారి మనం మాట్లాడుకుంటే గతంలో 2, 3 అదే రాజాసింగో లేకపోతే ఇంకొకరు మన బండి సంజయ్ లేకపోతే అరవిందో ఇట్లా 2-3 స్థానాల వరకు అయితే బీజేపీ ఉంది. కానీ ఏకధాటిగా ఇవాళ 8 స్థానాలకు ఎగబాకిందంటే ఉత్తర భారతదేశంలో బీజేపీ తన అస్తిత్వాన్ని పోగొట్టుకొని దక్షిణ భారతదేశంలో, అది కూడా ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కువగా ఎంపీ సీట్లు కైవసం చేసుకోవాలనుకునే ఆలోచనను పదును పెట్టి కాస్తో కూస్తో సక్సెస్ అయింది. ఎట్లా అయింది సక్సెస్? బీజేపీలో ఫస్ట్ మైనస్లు మాట్లాడుకుందాం. ఒకటి, కవితను అరెస్టు చేస్తారా చెయ్యరా అనే ఆలోచనల మధ్య కాస్త బీజేపీ ప్రభుత్వం తడబడాయించింది, అదొక మైనస్గా మారిపోయింది. రెండవది, మేము గెలిస్తే రామ మందిరానికి తీసుకుపోతాం అన్న వాదన కూడా ఒకటి బలంగా ఆ ప్రజల్లో ఆలోచన రేకెత్తించింది. ఇక బీజేపీ మొత్తానికి ఏదైతేనేమి 8 స్థానాలకు ఎగబాకి ఇవాళ బీఆర్ఎస్ను పూర్తిగా రాజకీయ ముఖ చిత్రంలో కనుమరుగు చేసింది. దీనికి కాంగ్రెస్ పార్టీ చెబుతున్న మాట ఏంటి? ఆత్మ బలిదానం చేసింది బీఆర్ఎస్ పార్టీ, బీజేపీకి ఈ బీఆర్ఎస్కి సంబంధించిన ఓట్లన్నీ బీజేపీకి పోయాయని చెప్పిన మాట్లాడుతున్న ముఖ్యమంత్రి మరి ఎందుకు కాంగ్రెస్కు ఓటు వేయించుకోలేకపోయారు? ప్రధానంగా రేవంత్ రెడ్డి చెప్పి మాటను ఒకటే, తన బలం తగ్గడానికి ఎంపీ ఎలక్షన్లో తన బలం తగ్గడానికి ఒకటే ఒక సూత్రం ఏంటంటే, ఎంపీ ఎలక్షన్లో ఎక్కువగా ఎంపీ సీట్లు మాకు ఇస్తే గనక గ్యారంటీ పథకాలను అమలు చేస్తాము అనే ఒక మాట తెలిసే ఈ మాట అన్నారు. అంటే తక్కువ చేసిరని ఇలా చేయరా అనేది తెలంగాణ ప్రశ్నలు అడుగుతున్న ఒక తెలంగాణ ప్రజలు అడుగుతున్న ఒక 1.25 లక్ష ప్రశ్నలు. సో మొత్తానికి చూసుకుంటే 6 నెలల కాంగ్రెస్ పార్టీ మాట ద్వారా తడబడుతోంది, పరిపాలనలో తడబడుతోంది, లేనిపోని తేనె తుట్టెను కూడా కదిలిస్తోంది. మొత్తానికి ఇక రాబోయే రోజులలో రెవెన్యూ శాఖను మొత్తం సమూలంగా మార్పు చేస్తున్నామంటూ రిజిస్ట్రేషన్ల మీద కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ అదేదో జీవో కూడా ఎత్తివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ఈ రిజిస్ట్రేషన్లకు సంబంధించి. మొత్తానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకా 6 నెలల్లోనే ఉంది కాబట్టి ఇచ్చిన హామీలను కాపాడుకోలేకపోతుందా, లేకపోతే తక్కువ ఎంపీ సీట్లు వచ్చాయని సరిపెట్టుకుంటుందా అని అనుకుంటే బీజేపీ మాత్రం చాకచక్యంగా తన ఉనికిని చాటుకునేందుకు 4 ఉన్న స్థానాలను 8 స్థానాలకు ఎగబాకిందంటే రాబోయే రోజుల్లో కూడా బీజేపీ ప్రతిపక్ష పార్టీగా నిలబడబోతుంది అనేది ఇక్కడ ప్రధానంగా మనం చర్చించుకునే అంశం. అంటే బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగైందా అనే విషయాన్ని మనం గత వీడియోలో మాట్లాడుకున్నాం. కేసీఆర్ తప్పిదాలు, యువతను ఏ విధంగా తీసుకురావాలనేది కూడా మాజీ సీఎం కేసీఆర్కి మనం ఇంతకు ముందున్న వీడియోలో మనం చెప్పుకున్నాం. ఈ వీడియోలో మనం చెప్పేసేది ఏంటంటే బలాలు బలహీనతలు రాజకీయ ముఖ చిత్రంలో ఎత్తు పల్లాలుగా ఉంటాయి, మారుతూ ఉంటాయి. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా తన పరిపాలనను ప్రజలకు నమ్మకంగా కలిగించే విధంగా ప్రజలకు అవసరమైన సంక్షేమ పథకాలు ఇస్తూ తన ప్రభుత్వాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు దిశగా వెళ్ళిపోవాలి. అదే బీజేపీ ప్రభుత్వం ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా పరిపాలన చేసే విధానంలో కాంగ్రెస్ గవర్నమెంట్కు 1.25 లక్ష క్వశ్చన్లను సంధిస్తూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అడుగేయకపోతే కాంగ్రెస్ పార్టీకి ముప్పు వాటిల్లే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. రేపు మరొక కథనంతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి KIRAK NEWS. నేను మీ Kadari Srinivas signing off. Thank you very much.